Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఒక స్పెషల్ రొట్టె అండి. అన్నం మిగిలిపోయింది అనుకోండి, దాంతోపాటు మనం ఇలా రొట్టె చేసేసుకోవచ్చు. డిన్నర్స్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటుంది. సో నేను హాఫ్ కప్పు బాయిల్డ్ రైస్ తీసుకున్నాను. ఇట్లా చిన్న మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మరీ మెత్తగా అయిపోవాల్సిన పని లేదండి, కొంచెం అక్కడక్కడ రైస్గా ఉన్నా పర్వాలేదు. దీనికి ఒక 4 స్పూన్స్ నేను రైస్ పౌడర్ తీసుకున్నాను, అదే బియ్య పిండి. అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ ఒక అరగంట నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి అండ్ అల్లం ముక్కలు. ఈ జీలకర్ర అల్లం ముక్కలు ఫ్లేవర్ అయితే ఈ రొట్టెకి చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా బాగుంటాయి. సో కొంచెం తరిగిన కొబ్బరి కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని ముందుగా ఇట్లా బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్లో ఉన్న వాటర్ ఏదన్నా ఉంటే అది వచ్చేస్తుంది. ఎక్కడా కూడా మనం వాటర్ని అనేది యూజ్ చేయకూడదు. రొట్టె కదా, కొంచెం గట్టిగానే ఉండాలి. సో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మూలంగా పిండి అయితే మనకి కొంచెం సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు తురిమిన క్యారెట్ వేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేసుకుంటే క్యారెట్ కానీ అలాగే ఆనియన్స్ కానీ వాటిలో ఉన్న వాటర్ అనేది కొంచెం కొంచెం వదులుతుందండి. సో మన వాటర్ కన్సిస్టెన్సీ తెలియాలని చెప్పి ఇట్లా వేసుకున్నాను. ఏమైనా కొంచెం వాటరీగా అయ్యిందంటే ఒక స్పూను బియ్యపిండి యాడ్ చేసుకోండి, బట్ వాటర్ మాత్రం ఎక్కడ యాడ్ చేయొద్దు. ఇది బటర్ పేపర్ మీద ఇట్లా ఒత్తుకొని రౌండ్గా అయ్యేటట్టు చూసుకోండి. ఎక్కడా కూడా ఎడ్జెస్ పగలకుండా చూసుకోండి, ఎందుకంటే ఆ ఎడ్జెస్ పగిలిపోతే మనకి ఈ రొట్టె పెనం మీద వేసాక కూడా పగిలిపోతుంది. సో ఆ ఎడ్జెస్ అనేది మీరు ఇట్లా చిన్నగా ఒత్తుకొని చూడండి. మరీ పల్చగా ఒత్తకూడదు, అలానే మరీ మందంగా ఒత్తకూడదు, మీడియంగా ఒత్తుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్కి ఆయిల్ అప్లై చేసి దాని మీద ఈ బటర్ పేపర్తో పాటు రివర్స్ చేసేసేయండి. సో ఇట్లా అతుక్కుంటుంది. ఈ రొట్టె తింటే అసలు నిజంగా ఎంత టేస్టీగా అనిపిస్తుంది అంటే ఎన్ని రొట్టెలు తిన్నా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది అండి, అంత టేస్టీగా ఉంటాయి. బాగా ఎర్రగా కాలేంత వరకు ఇలా రెండు పక్కల వేసి కాల్చేసేయండి. దీనికి చట్నీస్ ఏమీ లేకపోయినా పర్వాలేదు, అలా అని చట్నీస్ వేసుకున్నా బాగుంటుంది. చట్నీస్ లేకపోయినా, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, జీలకర్ర అంతా కూడా ఒక స్నాక్ లాగా కూడా తినేయచ్చండి. సో ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి అనుకుంటే మార్నింగే ఇలాంటి టిఫిన్స్ ట్రై చేయండి. అలాగే నైట్ డిన్నర్స్ కూడా మనం సమ్టైమ్స్ ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, లేకపోతే ఇంట్లో ఎవరైనా తింటారు, అట్లానే మనం ఎక్కువ రైస్ పెట్టేసిన తర్వాత రైస్ మిగిలిపోతుంది, ఏం చేయాలో అర్థం అవ్వదు. మ్యాక్సిమం అయితే పులిహోర లేకపోతే వామ్ రైస్ ఇట్లా కలుపుతాము. బట్ అస్తమానం అవే తినాలి అంటే ఇంట్లో ఇష్టపడరు కదా. సో అట్లాంటప్పుడు ఇలాంటి రొట్టె ట్రై చేయండి, చాలా క్రిస్పీగా చక్కగా ఉంటుందన్నమాట. ఇది నేనైతే ఆయిల్తో కాల్చాను, నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసి కాల్చండి, చాలా చాలా బాగుంటుంది. ఈ రొట్టెలు బొగ్గుల పొయ్యి మీద కాల్చేవాళ్ళు చిన్నప్పుడు, చాలా టేస్టీగా అనిపించేది. మీకు అవైలబిలిటీ ఉంటే అలాగా కాల్చుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో. ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.